ఆస్ట్రేలియాతో జరిగిన బార్డర్ గవాస్కర్ ట్రోఫీతో టెస్ట్ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన యువ ఆటగాడు nitish kumar reddy తొలి టోర్నీలోని అద్భుత ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. సిక్సర్ల మోత మోగించి సెంచరీతో అదరగొట్టిన సంగతి తెలిసిందే. తాజాగా అతడు తిరుమలకు వెళ్లాడు. మెట్ల మార్గంలో వెళ్లి స్వామివారి దర్శనం చేసుకున్నాడు. దీనికి సంబంధించిన వీడియోను అతడు తన ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా పోస్ట్ చేశాడు. మోకాళ్ల పర్వతం వద్ద నితీష్ మోకాళ్లపై మెట్లెక్కాడు. దీనికి సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఈ యువ ఆల్రౌండర్ అత్యుత్తమ ప్రదర్శనకు దిగ్గజాలు ప్రశంసలు కురిపించారు. మెల్బోర్న్లో జరిగిన బాక్సింగ్ డే టెస్ట్లో 8వ స్థానంలో వచ్చిన నితీష్ కీలక సమయంలో సెంచరీతో జట్టును ఆదుకున్నాడు. ఈ సిరీస్లో మొత్తం 5 మ్యాచ్ల్లో 37.25 సగటుతో 298 పరుగులు చేశాడు. ఈ సిరీస్లో భారత్ తరపున అత్యధిక పరుగులు చేసిన రెండో ఆటగాడిగా నిలిచాడు.